అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సూప్స్ మనం చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి. అందుకే ఈ రోజు నేను మీకు కార్న్ఫ్లవర్ అసలు లేకుండా చాలా మంచి సూప్ ఒకటి చూపించబోతున్నాను. దీని పేరు లెమన్ కోరియాండర్ అండి. రండి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా పాట్లో 2 టీ స్పూన్ల నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత 6-7 పెద్ద వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. మీకు ఇన్ని వద్దంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. తర్వాత చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క కూడా వేయాలి. రెండిటిని కొంచెం వేయించాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు, ఉల్లికాడ గడ్డలు కూడా వేస్తున్నాను. నెక్స్ట్ అరకప్పంత తరిగిన క్యారెట్, అరకప్పంత క్యాబేజ్, అరకప్పు చిన్నగా తరిగిన బీన్స్, అరకప్పు చిన్నగా తరిగిన క్యాప్సికం వేసి అంతా బాగా కలిపి వేయించాలి. వీటన్నిటి వల్ల సూప్లో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. 2-3 నిమిషాలు వీటిని వేయించాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. వీటిని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 లీటర్ అంత నీళ్లు యాడ్ చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలిపి ఉడికించాలి. పాట్కి ఒక మూత పెట్టి సూప్ని పావు గంట సేపు ఉడికించాలి. ఈ రెసిపీ కోసం నేను 2 చిన్న సైజ్ నిమ్మకాయలు తీసుకుంటున్నాను. నిమ్మకాయ బాగా పెద్దగా ఉంటే ఒకటి సరిపోతుంది. రుచి చూసి కావాలంటే మీరు ఎక్స్ట్రా నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. సూప్ బాగా ఉడికిన తర్వాత నేను నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ అంతా బాగా చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి ఉప్పు, మిరియాల పొడి లాంటివి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి పాట్కి ఒక మూత పెట్టి సూప్ని ఇంకొక 3 నిమిషాలు ఉడికించాలి. అంతే అండి, మన లెమన్ కోరియాండర్ సూప్ తయారైనట్టే. ఇది వెదర్ చల్లగా ఉన్నప్పుడు తాగొచ్చు. అలాగే వెదర్తో ఏమాత్రం సంబంధం లేకపోయినా తాగొచ్చు. ఎందుకంటే ఇది చాలా హెల్తీ సూప్. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు డిన్నర్లో ఫుల్ మీల్కి బదులు ఇలాంటి సూప్స్ ఒక 2 బౌల్స్ తాగితే న్యూట్రిషన్ వస్తుంది. అలాగే వెయిట్ కూడా చాలా త్వరగా తగ్గిపోతుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.